అందరికీ నమస్కారం అండి. స్త్రీలు, Nomulu, వ్రతాలు, కథలు, పూజా విధానం, ఉద్యాపన. ఇందులో భాగంగానే ఈరోజు Gadapa Gowri నోము katha ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది సంవత్సరం పాటు చేసుకునే నోమండి. రథసప్తమికి కానీ, శివరాత్రి రోజు కానీ, ఏదైనా మంచి రోజు కానీ చూసి ఈ Gadapa Gowri నోము katha పట్టుకోవాలి. Gadapa Gowri నోము మొదలుపెట్టేటప్పుడు మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ప్రతిరోజు pooja చేసుకున్న తర్వాత Gadapa Gowri నోము పాట పాడుకొని అక్షంతలు వేసుకోవాలి. ఒక సంవత్సరం పొడుగునా ప్రతిదినము ఉదయం వేళ గడపకు పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టవలెను. తర్వాత ఉద్యాపన చేయాలి. ప్రతిరోజు ఉదయము సంవత్సరం పాటు గడపకు పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టి ఈ పాటను చదువుకొనవలెను. Gadapa Gowri నోము నోచిన పడతికి గడవరానంతటి గండములుండవు, బడయగలేనట్టి భాగ్యములుండవు అని ఈ పాటను ప్రతిరోజు పాడుకొని అక్షింతలు వేసుకోవాలి. సంవత్సరం అయిన తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన కోసము ఒక మంచి రోజు చూసుకొని ఉద్యాపన చేసుకోవాలి. ఒక పుణ్యస్త్రీని వాయనం తీసుకోవడానికి ఇంటికి పిలవాలి. ఉద్యాపన రోజు యథావిధిగా pooja చేసుకొని Gadapa Gowri పాట పాడుకొని ఒక పళ్ళెములో పదమూడు జతల గాజులు, చీర, బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, మట్టెలు, మంగళసూత్రాలు ఒక పుణ్యస్త్రీకి వాయనంగా ఇవ్వాలి. ఇచ్చిన తరువాత వారి యొక్క ఆశీర్వాదము తీసుకోవాలి. అందరికీ నమస్కారం అండి. స్త్రీలు, Nomulu, వ్రతాలు, కథలు, పూజా విధానము, ఉద్యాపన. దీనిలో భాగంగా ఈరోజు Vishnu kamalana నోము గురించి తెలుసుకుందాము. ఇది సంవత్సరం పాటు చేసుకునే నోమండి. Vishnu kamalana నోము katha. పూర్వము ఒక రాజు కూతురు మరియు మంత్రి కూతురు ఉండెను. రాజు కూతురు ముఖము కన్నా మంత్రి కుమార్తె ముఖము కమలం వలె కలకలలాడుచున్నది. దానికి రాజు కూతురు మంత్రి కూతురు యొక్క ముఖము కమలం వలె కలకలలాడుటకు కారణమేమని పురోహితునిని అడగగా, ఈ నోమును పట్టుకొని ఒక సంవత్సరం పూర్తి అయిన తర్వాత శివరాత్రికి కానీ రథసప్తమికి కానీ పూర్తి చేయాలి అని పురోహితుడు రాజు కూతురికి వివరముగా చెప్పెను. ఎవరైనా ఈ నోము పట్టుకోవాలనుకుంటే ప్రతిరోజు ఒక కమలం వత్తిని దేవుని పూజాగదిలో వెలిగించి కథ చెప్పుకొని అక్షింతలు తలపై వేసుకొనవలెను. ప్రతిరోజు ఇలా చేసుకోవాలి. మనము ఒకవేళ చేయలేని రోజులు ఉంటే ఆ రోజులను లెక్క పెట్టుకొని మనము పూజ మొదలుపెట్టిన రోజు ఎన్ని రోజులు అలా వెలిగించకుండా పడిపోయినాయో అన్ని రోజుల కమలం వత్తులను వెలిగించుకోవాలి. ఇలా సంవత్సరం పూర్తి అయిన తర్వాత Udyapan చేసుకోవాలి. Udyapan బంగారము, వెండి, ఇత్తడి, రాగి, మట్టి ఏదైనా మన చేతనైన రెండు ప్రమిదలను తీసుకోవాలి. దాంట్లో రెండు కమలం వత్తులు వేసి ఆవు నెయ్యితో తడిపి వెలిగించాలి. పావుదక్కువ మూడు కిలోల బియ్యముతో పాటు దక్షిణ తాంబూలాలతో ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. వీలున్నవారు అందరూ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. నచ్చితే ఒక లైక్ చేయండి.